శ్రీ చుక్కా రామయ్య గారు ఈరోజు వందవ పుట్టినరోజు జరుపుకున్నారు. వారికి శుభాకాంక్షలు. ఆయన తన జీవితంలో ముప్పవ భాగం విద్య కోసమే పరితపించారు. ఉత్తమ అధ్యాపకుడిగా సమాజానికి ఒక దిశ నిర్దేశం చేశారు. ఉపాధ్యాయ వృత్తిని ఒక డబ్బులు సంపాదించే సాధనంగా మాత్రమే కాకుండా సమాజాన్ని సరిదిద్దే బాధ్యతగా ఆయన అహరహం కృషి చేశాడు. అందుకే ఆయన నైతిక విలువలను కాపాడే బాధ్యత ఉపాధ్యాయులదే. ఉపాధ్యాయుడు ఉద్యోగి మాత్రమే కాదు, సమాజ నిర్మాత. మంచి ఉపాధ్యాయుడు ఒక సామాజిక వైద్యుడు అన్నాడు. వైద్యులు శారీరక రుగ్మతలను బాగుచేస్తే ఉపాధ్యాయుడు భావి భారతానికి కావలసిన పౌరులను అందించేటువంటి బాధ్యత తీసుకోవాలి. అతడు ఆ విద్యార్థుల్లో ఉన్నటువంటి చెడు భావాలను, చెడు అంశాలను తీసివేసి వారిని సరైన మార్గంలో నడిపించే వైద్యుడు అంటారు ఆయన. ఆయన చిన్న ఉపాధ్యాయుని మొదలుపెట్టుకొని డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపల్ లాగా చేసి, ఆ తర్వాత నల్లకుంట ప్రాంతంలో ఐఐటికి కోచింగ్ ఇవ్వడం మొదలుపెట్టి కొన్ని వేల మందిని ఐఐటి బాట పట్టించి ఆయన ఇంటి పేరే ఐఐటిగా మార్చుకున్న వారు. విద్యాబోధనే కాకుండా ఇటు సామాజిక ఉద్యమాలు, వామపక్ష భావాలు కలిగినటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఎమ్మెల్సీగా కూడా పనిచేశారు. ఇంత ఒత్తిడితో పనిచేసినప్పటికీ ఆయన ఆరోగ్యం మీద పెద్దగా ప్రభావం చూపకుండా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా శత వసంతాలు పూర్తి చేసుకుంటున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని నేటి ఉపాధ్యాయులు తమ బాధ్యతగా, అదొక ఉద్యోగంగా కాకుండా సమాజాన్ని తీర్చిదిద్దే ధర్మంగా తాము నైతిక విలువలు పాటిస్తూ విద్యార్థుల చేత పాటించ పాటింపచేయాలి అని రామయ్య గారి ఆకాంక్ష. అలాంటి ఉత్తమ ఉపాధ్యాయుని బోధనలో నుండి మనం కొంతైనా గ్రహించగలిగితే సమాజానికి ఉపాధ్యాయులు చుక్కానిగా నిలుస్తారు అనడంలో అతిశయోక్తి లేదు. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్.